Hi everyone, good afternoon, welcome to మా ఊరి మాటలు. ఈరోజైతే నేను బీరకాయ పప్పు అయితే చేయబోతున్నాను. నేను బీరకాయ పప్పు అయితే ప్రాసెస్ ఎలా ఉంటుందో చూడండి. ఈ పప్పు అయితే ఇంకా నేను వాష్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ అయితే పెట్టుకున్నాం కదా, బాగుంది అయితే కుక్కర్ అయితే పెట్టుకున్నాను. కొంచెం నాకు డ్యూటీకి టైం అవుతుంది, త్వరగా కావాలని చెప్పి అయితే ఇప్పుడైతే ఇంకా కుక్కర్ వేడి కాగానే ఆయిల్ అయితే వేసుకుందాం. మనకి కుక్కర్ అయితే వేడైపోయింది. బీరకాయ పప్పులకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంకా ఆయిల్ వేడెక్కనియాలి. పోపు దినుసులు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర, మెంతి గింజలు అయితే వేసుకున్నాను. ఒక 4-5 మెంతి గింజలు, కొంచెం ఆవాలు. ఇవి మంచిగా వేపుకోవాలి చిటపటలాడేంత వరకు. జీలకర్రనైతే వేగిపోయింది కదా ఫ్రెండ్స్, ఒక 4-5 ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను నేను. ఈ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. మనకైతే ఎల్లిపాయలు అయితే ఇంకా బ్రౌన్ కలర్లో మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇంకా వీటిని అయితే మంచిగా కలుపుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్లో అయితే రావాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా వేగిపోవాలి. ఇప్పుడైతే ఇంకా కాసేపు వదిలేద్దాం. ఇంకా మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకనైతే 60% 70% అయితే మగ్గిపోయాయి. మనం ఇందులోనైతే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. ఇంకా కొంచెం కరివేపాకు అయితే వేసుకుని కలుపుకోవాలి మంచిగా. మూత అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసేసుకుందాం. మనకు ఆనియన్స్ అయితే ఇలా బ్రౌన్ కలర్లో మగ్గిపోయాయి. చూడండి, ఇలా మగ్గించుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను నేను. పసుపు కూడా మంచిగా కలుపుకోవాలి.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే బ్రౌన్ కలర్లో వస్తుంది మొత్తం. ఇట్లా అప్పటి వరకు అయితే మగ్గించుకోవాలి, లేకుంటే అల్లం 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 స్మెల్ అయితే వస్తుంది. ఇలానే కలుపుకోవాలి అంటుకునేంత వరకు. చూడండి ఇలా అంటుకుంటుంది, అలా వేయించుకోవాలన్నమాట. మనకైతే మంచిగా వేగిపోయింది ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే బీరకాయలు అయితే వేసుకుందాం. ఇంకా కడిగి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు అయితే వేస్తున్నాను చూడండి. బీరకాయని అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాం ఒక హాఫ్ మినిట్. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాము. ముందుగా అయితే నానబెట్టుకున్న పెసరపప్పు అయితే ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా పప్పు అనేది మనం షాప్లో నుండి తెచ్చుకున్నాం కదా ఫ్రెండ్స్, కొంచెం పౌడర్కు కెమికల్స్ అవి ఇవి కలుస్తాయి. మంచిగా వాష్ చేసి అయితే పెట్టుకోవాలి. వాష్ చేసి అయితే వేసుకోవాలి పప్పుని. ఈ పప్పును కూడా మనం మంచిగా కలుపుకుందాం. కొంచెం మనం షాప్లో తీసుకొచ్చిన పప్పు కాబట్టి కొంచెం ఆయిల్లో ఎక్కువసేపు అనేది అయితే వేగించుకోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక్కసారి అయితే మూత తీసి అయితే చూసుకుందాం, ఎందుకంటే పప్పు అడుగు అంటుకుంటుంది అన్నమాట. ఇదిగో ఇలా అంటుకుంటుంది అన్నమాట. అందుకే మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలి. ఇలానే వేయించుకోవాలి. ఈ పప్పు అనేది ఆయిల్లో కొంచెం వేగిపోవాలన్నమాట. అప్పుడే పప్పు అనేది కొంచెం టేస్ట్ ఉంటుంది. మనం ఊళ్ళో అయితే వేంపి ఇసురుకుంటాం కదా, ఇది షాప్లో డైరెక్ట్ పచ్చిపప్పే కాబట్టి కొంచెం ఎక్కువసేపు అయితే వేయించుకోవడానికి ట్రై చేయాలి. అప్పుడే పప్పు అనేది అయితే చాలా బాగుంటుంది. ఇంకొక హాఫ్ మినిట్ అయితే మనం మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇంకా పప్పు అయితే అంటుకుంటుంది. ఇంకా పప్పు అయితే మంచిగా వేగిపోయింది కదా, పప్పు బాగా వేగిపోయింది. ఇంకా ఇందులో అయితే మనం వాటర్ వేసుకుందాము. కారం ఉప్పు అయితే నేను తర్వాత వేస్తాను, మీకు చూపిస్తాను. ఇలా ఒకసారి చేయండి. బీరకాయ పప్పు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. పప్పు ఉడికేంత వరకు అయితే సరిపోతుంది వాటరు, ఇంత అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం లైట్గా వేసుకుందాం, ఇంకా చాలు. ఇప్పుడైతే మనం దీనికి కుక్కర్కి అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా మనం కుక్కర్కి అయితే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా విజిల్ అయితే పెట్టేసుకుందాం. మనకైతే ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. 3 విజిల్స్లో కంప్లీట్ అయిపోద్ది ఉడకడం. సెకండ్ విజిల్ అయిపోయింది కదా, ఇంకా థర్డ్ విజిల్ అయిపోతే అయిపోతుంది. ఇంకా థర్డ్ విజిల్ అయితే అయిపోయింది కదా, ఇంకా చూసుకుందాం. ఇంకా మూత తీసి మనము ఆవిరైతే మొత్తం తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఆవిరి అనేది అయితే ఉండకూడదు. ఆవిరి అయితే ఇలా మొత్తం కంప్లీట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆవిరిలో ఉన్నప్పుడు మూత తీస్తే కనుక కుక్కర్ పేలే అవకాశాలు ఉంటాయి. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మనకు ఈ ఆవిరి అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది కదా. కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే మనం విజిల్ అనేది అయితే తీసుకోవాలన్నమాట. ఇలా విజిల్ తీసిన తర్వాతనే మూత అనేది అయితే తీసుకోవాలి. ఇంకా పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పప్పును అయితే పప్పు దువ్వతో మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ప్రాసెస్లో బీరకాయ పప్పు, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే పప్పు మంచిగా మెత్తగా ఇలా అయిపోయింది కదా, ఇందులోనైతే మనం వాటర్ వేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఎవరు చేయరు, మామూలుగా వక్కలు వక్కలు బీరకాయ పప్పు అంటే అలానే చేస్తారు. అది చాలా బాగుంటుంది. ఇలా కూడా అలా అది బాగుంటుంది, ఇది కూడా ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. మనకు ఈ ప్రాసెస్లో ఇంతవరకు అయితే వాటర్ పోసుకుంటే సరిపోతుంది, మరి పల్చగా కాకుండా చిక్కగా కాకుండా. ఇప్పుడైతే మనం ఇందులోకి ఉప్పు కారం అయితే అన్నీ వేసుకుందాం. ఇంకా నేనైతే కొంచెం టమాటానైతే వేస్తున్నాను, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. మసులుతుంది కదా, మరిగించుకునేటప్పుడు కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. సాల్ట్ అయితే వేస్తున్నాను, ఒక 2 స్పూన్ల సాల్ట్ అయితే పట్టుద్ది అనమాట. కారం వేసుకుంటాను చూడండి. కారం ఒక 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలా కారం ఎక్కువ పట్టదనమాట, ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. కొంచెం గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కాబట్టి దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇంకా మంచిగా కలుపుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. కాసేపు మరగనిద్దాము ఒక 2 మినిట్స్ అయితే. ఇందులోకి ఇంకా కొంచెం మనం జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ అవుతుంది కదా, జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ అయితే నేను చేసుకున్నాను, రెడీ చేసి పెట్టుకున్నాను, అదైతే వేస్తున్నాను. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఒకసారి చూసుకుందాం. పప్పు అయితే ఇప్పుడే అయితే ఇంకా ఉడకడం అయితే మరగడం అయితే స్టార్ట్ అయింది. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అనేది అంటుకుంటుంది కాబట్టి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేయండి. మనం ఈ పప్పునైతే ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా మరిగించుకుందాం. చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ శాతం నేనైతే ఇలానే చేస్తాను. ఇంకా పప్పు ఇట్లా పప్పు బీరకాయ వక్కలు వక్కలు కాకుండా ఇట్లా మెత్తగా ఉడకబెట్టి ఇలా చేస్తేనైతే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ సేపు అయితే 2 మినిట్స్ అయితే ఇలానే మరిగించుకోవాలి ఇంకా బాగా. అప్పుడే కొంచెం వెల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసాం కదా, టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా మధ్యలో మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టుకుంటుంది కాబట్టి. టమాటా అనేది కొంచెం ఉడకాలి, అప్పుడే కొంచెం టమాటా ఉడికేసరికి ఇంకా ఇది చిక్కగా అయిపోతుంది అన్నమాట. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలన్నమాట. మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే తీసి చూసుకుందాం. పప్పు అయితే మనకు ఈ ప్రాసెస్లో అయితే మరిగిపోయింది. టమాటా అనేది అయితే ఇంకా చూడండి ఆల్మోస్ట్ 60-70% అయితే ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా మనమైతే ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని, కొత్తిమీర అయితే నేను వాష్ చేసి పెట్టుకున్నాను ముందే, కొత్తిమీర అయితే వేసుకొని ఇంకొక 2 మినిట్స్ అయితే ఉంచుకుందాం. ఇంకా మనం ఇంకా లాస్ట్ మూత అయితే తీసేసుకుందాం. ఇంకా పప్పు అయితే మనకు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పప్పు అయితే రెడీ. ఇంకా మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇలా నిమ్మకాయ పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ ఏదైనా అంచుకు పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ పప్పు అయితే అయిపోయింది. ఇంకా చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మనం లంచ్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుందాం. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఆకలి అయితే వేస్తుంది. ఇంకా మనమైతే ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పప్పు అయితే, బీరకాయ పప్పు. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి నా ఈ పప్పు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.